అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ చికెన్ కొబ్బరి పాలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ చికెన్ని మామూలుగా చేసుకుంటూనే ఉంటాం, కానీ కొబ్బరి పాలతో ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది చేయటానికి కూడా, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా సేపు ఉడికించుకోవాలి. అవి ఉడుకుతుండగా చిన్న సైజు అంత కొబ్బరికాయ చిప్ప తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని పాలు తీసుకోవాలి. చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చికెన్ ఉడికింది పక్కకు తీసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి మూడు లేక నాలుగు స్పూన్లు నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు కొద్దిగా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవుతుండగా అల్లం చిన్నులపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం కలుపుకొని కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కొబ్బరి పాలు చిక్కగా తీసుకున్న పాలను కొద్దిగా యాడ్ చేసి మొత్తం కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. అవి కొద్దిగా ఉడుకుతుండగా మళ్ళీ మూత తీసి మొత్తం కలిపి కొద్దిగా పాలను మళ్ళీ యాడ్ చేసి కొద్దిగా సేపు ఉడికించుకోవాలి. అవి కొద్దిగా ఉడుకుతుండగా ఇంకొకసారి తిప్పి ఉన్న పాలను కూడా యాడ్ చేసి మూత పెట్టకుండా తిప్పుతూనే ఉడికించుకోవాలి. ఎందుకంటే కొబ్బరి పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి అడుగంటుతుంది, అడుగంటకుండా తిప్పుకోవాలి. చిటికెడు పసుపు, ధనియాల పొడి కొద్దిగా, స్పూనున్నర సాల్ట్, స్పూనున్నర కారం వేసి మొత్తం కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకనిచ్చి కొద్ది కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కూర అంతా కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.